మూడవది చూద్దాం. 6వ వచనంలో ఒక అమ్మ పేరు ఉంది. ఆ 6వ వచనం చదువుతున్నాను. మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు. ఆ మరియమ్మని గురించి ఏం చెప్తున్నాడు? బహుగా ప్రయాసపడిన మరియ అని చెప్తున్నాడు. మరియ అంటే అర్థము చేదు, లేకపోతే ప్రియమైన చేదు అనే రెండు అర్థాలు ఉన్నాయి. పాత నిబంధనలో మిరియాము పేరే క్రొత్త నిబంధనలో మరియమ్మ అని వచ్చింది. మరియమ్మ అన్న చేదు అని అర్థం, మిర్యాము అన్న చేదు అని అర్థం. ఇక్కడ ఆమెకు ఒక టైటిల్ ఇచ్చాడు అపోస్తలుడైన పౌలు, బహుగా ప్రయాసపడిన. ఈ సంఘములో నేను బహుగా ప్రయాసపడ్డాను అని చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే అది మరియ లాంటి స్వభావము. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. Bethany సంఘములో బహుగా ప్రయాసపడిన పలానా వ్యక్తి, ఆ Bethany సంఘములో బహుగా ప్రయాసపడిన పలానా తల్లి అని చెప్పగలిగితే అది మనకు ఆశీర్వాదకరమైన సంగతిగా ఉంది.